రఘువంశ కుల తిలక రామచంద్రుల దేవి చూసి మాట్లాడావమ్మా సీతమ్మ తల్లి నిలసి మాట్లాడావమ్మా. వారాది దాటి తినమ్మా వాయుపుత్రుడా నేను, వారాది దాటి తినమ్మా వాయుపుత్రుడా నేను, వరమిచ్చే నను పంపుమా సీతమ్మ తల్లి, ఫలమిచ్చే నను పంపుమా. రఘువంశ కుల తిలక రామచంద్రుల దేవి చూసి మాట్లాడావమ్మా సీతమ్మ తల్లి నిలసి మాట్లాడావమ్మా. శ్రీకారమైనట్టి శ్రీరామ భద్రాద్రి, శ్రీకారమైనట్టి శ్రీరామ భద్రాద్రి, శ్రీరామ బంటూనమ్మా సీతమ్మ తల్లి, శ్రీరామ బంటూనమ్మా. రఘువంశ కుల తిలక రామచంద్రుల దేవి చూసి మాట్లాడావమ్మా సీతమ్మ తల్లి నిలసి మాట్లాడావమ్మా. పగావాని కానమ్మ పాదాసేవ కూడానే, పగావాని కానమ్మ పాదాసేవ కూడానే, ఫలమిచ్చి నను పంపుమా సీతమ్మ తల్లి, వరమిచ్చి నను పంపుమా. రఘువంశ కుల తిలక రామచంద్రుల దేవి చూసి మాట్లాడావమ్మా సీతమ్మ తల్లి నిలసి మాట్లాడావమ్మా. ముదాముతో రాముడు ముద్దు టొంగరమంపే, ముదాముతో రాముడు ముద్దు టొంగరమంపే, నేనే తెచ్చి తినమ్మ సీతమ్మ తల్లి, నేనే తెచ్చి తినమ్మ. రఘువంశ కుల తిలక రామచంద్రుల దేవి చూసి మాట్లాడావమ్మా సీతమ్మ తల్లి నిలసి మాట్లాడావమ్మా.